ప్రసంగించవలసి కోరుతున్నాను.
మరియు డయాస్ మీద ఉన్న పెద్దలు, ఇక్కడ వచ్చేసిన మెంబర్స్ అందరికీ నా ఇటువంటి సదస్సు నేను అటెండ్ చేయడం జరుగుతుంది. దాంట్లో నేను చెప్పాలంటే ఇప్పుడు ఎన్నో విషయాలు డాక్టర్ ప్రకృతి గురించి ఇప్పుడు ఉన్నాను. ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఇది అప్పుడు అవుట్ నాకు ఇక్కడ ఆర్డర్స్ తీసుకున్నాను అనమాట భూమి క్లినిక్ కన్స్ట్రక్షన్. జనరల్ మీరు చూడండి, కామన్ చెప్తున్నాను మీకు, న్యూ టౌన్ అప్పుడు అవుట్స్కట్స్లో ఉండే నేను. సో.
మహబూబ్నగర్ జిల్లా ప్రజలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. సిద్ధార్థ యోగ విద్యాలయం గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ఆధ్వర్యంలో ప్రజలందరినీ కోరుకునేది ఏమిటంటే, ప్రకృతి సహజ జీవనాన్ని పాటించినట్టయితే మనం ఇవాళ ఎదుర్కొంటున్నటువంటి sugar, B P, thyroid, kidney failure, heart problems, పక్షవాతాలు, ఇలా అనేక సమస్యలు మనం పరిష్కారం చేసుకోగలిగే అవకాశం ఉంది. స్త్రీలకు వస్తున్నటువంటి చాలా రకాల ఇబ్బందులు మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటినీ కూడా ప్రకృతి సహజ విధానాల్ని పాటించడం ద్వారా ఇల్లు వైద్యశాలగా, వంటగది మందుల షాప్గా, ఆహారం ఔషధంగా, మనం అమ్మ డాక్టర్గా పరిష్కారం చేసుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా మీరు పరిశీలించాలని, ప్రకృతి సహజ పద్ధతుల్ని అనుసరిస్తూ ఆరోగ్య సమాజ నిర్మాణంలో మీరంతా భాగస్వాములు కావాలనే లక్ష్యంతో ఈ సదస్సుని ఇవాళ మన మహను మహబూబ్ నగర్ ప్రాంతంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది మరింత విస్తరించే ఆరోగ్య ఉద్యమానికి పునాది కావాలని అందరినీ ఆకర్ష ఆకాంక్షిస్తూ కోరుకుంటూ ఉన్నాను.
ముఖ్యంగా ఈరోజు ప్రకృతి వైద్యం గురించి ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ రామచంద్ర గారు ఆధ్వర్యంలో ఈరోజు ప్రకృతి వైద్యం సంబంధించిన సదస్సు నిర్వహిస్తున్నాము. ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము ఆరోగ్యంగా ఉండడం గురించి మనము ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జీవనశైలి ఉండాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి గాలి పీల్చాలి, ఎలాంటి నీళ్లు తాగాలి, తర్వాత మన రోజు జీవన నడిక నడవడిక ఏ విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ సదస్సు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండడము అంటే శారీరకంగా రోగం లేకుండా ఉండడమే కా మాత్రమే కాదు, మనిషి ఆరోగ్యంగా ఉండడం అంటే శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, సాంఘికంగా, ఆర్థికంగా అన్ని రంగాలలో ఆరోగ్యంగా ఉండడమే, సమతుల్యతతో ఉండడమే నిజమైన ఆరోగ్యమని నమ్మి పంతొమ్మిది వందల ముప్పైలో మహాత్మా గాంధీ గారు ఏదైతే ప్రకృతి వైద్య వైద్యాన్ని ప్రవేశపెట్టారో, మన భారతదేశానికి ప్ర మనకు పరిచయం చేశారో, వాటిని కొనసాగించే క్రమంలో భాగంగా ఈరోజు మన మహబూబ్నగర్ పట్టణంలో మేము ఈ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది.
కాబట్టి ఈ సదస్సుకు వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈరోజు మేము చెప్పిన సూచనలు పాటించాలి. ముఖ్యంగా మనము ఏదైతే ఈరోజు మన ఆరోగ్యాన్ని గుల్ల చేస్తున్నటువంటి ఈ కల్తీ ఆహారం ఏదైతే ఉన్నదో, ముఖ్యంగా అసలైన పోషకాహారాలు తీసేసి ఏదైతే మనకు పనికిరాని ఈరోజు ఆ తిండి దొరుకుతున్నదో ఆ తిండికి దూరంగా ఉండి మనకు కావాల్సినటువంటి నవరత్నాలు, మన దక్కన్ పీఠభూమిలో పండేటువంటి నవరత్నాలు ఏంటంటే కొర్రలు, అండుకొర్రలు, సామలు, అరికలు, ఊదలు, వరిగలు, సజ్జలు, జొన్నలు, రాగులు. వీటితో పాటు ఒకప్పుడు మన భూమి మీద జాలువడ్లు, అదేవిధంగా బుడమొడ్లు, అదేవిధంగా ఆ చిట్టి ముత్యాలు లాంటి చక్కటి దంపుడు బియ్యం అందుబాటులో ఉండేది. వాటిని ఈరోజు మనము పరిచయం చేయాల్సిన అవసరం రావడం దురదృష్టకరం. కనీసం ఈ రోజు నుంచైనా అందరూ ఇవి తినాలని చెప్పి మేము కోరుకుంటూ, అదేవిధంగా అన్ని ఆరోగ్యాలకి మూలమైనటువంటి మంచినీరు, అదేవిధంగా వర్షాధారంతో వచ్చినటువంటి నీరు, అదేవిధంగా సర్ఫేస్ వాటర్, ఉపతరపు నీ ఉపరితలపు నీరు అంటే వాగుతో వచ్చిన నీరు, అదే మిషన్ భగీరథతో వచ్చిన నీరే శ్రేయస్కరం అని చెప్పి మేము చెప్తూ ఈ ఆరోగ్య సూత్రాలు పాటించడమే కాదు, అదేవిధంగా దాన్ని ప్రజలకు మనము ఇంకా ప్రచారంలోకి తీసుకోవాలని చెప్పి మేము పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఈరోజు ఎక్కడి నుంచే ప్రారంభిస్తున్నాము.
ఈరోజు ఈ గ్లోబల్ ఫ్యామిలీ ద్వారా ప్రకృతి మరియు సేంద్రియ పద్ధతి ద్వారా ఫార్మింగ్ చేయడము, ప్రకృతి జీవ విధానము, దీని మీద ఏదైతే సదస్సు జరుగుతుందో అది ఈ రోజుల్లో చాలా అవసరమైనది విషయము. ఇప్పుడు మనము జనరల్లీ చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇది. ఏమిటంటే మన దేశంలో అరవై ఐదు పర్సెంట్ జనాభా ముప్పై ఐదు ఏండ్లు ముప్పై ఐదు కిందనే ఉందన్నమాట. అరవై ఐదు పర్సెంట్ అంటే ఇది ఇటువంటి జనాభా ఇంత పర్సంటేజ్లో ఎక్కడ ప్రపంచంలో లేదండి. అదే this the most youngest population in entire world అనమాట. కానీ మేము చూసేది ఏమిటంటే ఇప్పుడు మా జనరేషన్ కానీ ఈ ప్రజెంట్ జనరేషన్ కానీ ప్రజెంట్ జనరేషను ఎక్కువ ఒత్తిడికి గురవుతుంది. ఏదంటే స్టడీస్ కానివ్వండి, తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ కానివ్వండి. లైఫ్ స్టైల్ అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి ఈ మొబైల్కి అలవాటు అయిపోయింది, చిన్నప్పటి నుంచి టీవీ చూడడం అలవాటు అయిపోయింది, ఈ హయ్యర్ టెక్నాలజీ టెక్నికల్ గ్యాజెట్స్ కానీ వాడుకోవడము, తర్వాత ఒక డిసిప్లిన్ అని లేకుండా పోతుంది అన్నమాట ఈ ప్రజెంట్ జనరేషన్లో, because of the present life style అనమాట. వాళ్ళకు ఉదయం ఆరు నుంచి ట్యూషన్ పోవడము, nine to five college attend చేయడము, మళ్ళీ సిక్స్ తర్వాత ట్యూషన్ పోవడము, ఈ విధంగా మనము అలవాటు చేసాము. దీనివలన వాళ్ళది ఆరోగ్యం చెడిపోతుంది. తర్వాత మన ఈ ప్రజెంట్ ఫుడ్ పద్ధతి, ఫాస్ట్ ఫుడ్ తినడం కానీ, దీనివలన వాళ్ళ ఆరోగ్యం మొత్తము చాలా డ్యామేజ్ అవుతుందన్నమాట. మానసికంగా వాళ్ళు సరిగ్గా లేరు, ఆరోగ్యం ఫిజికల్లీ సరిగ్గా లేరు. తర్వాత వాళ్ళకు చిన్నప్పుడు మనం పేరెంట్స్ ఏదో సంస్కారాలు ఇవ్వాలనో అది కూడా ఇవ్వలేకపోతున్నాం మనం.
గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ మరియు జిల్లా private school association Siddhartha yoga ఆధ్వర్యంలో ఈరోజు మహబూబ్ నగర్లో ఒక ప్రైవేట్ జిల్లా ప్రైవేట్ స్కూల్స్కి ఒక కళ వచ్చింది. ఈరోజు మొత్తం ఈ యొక్క పదేండ్లలో చేసిన ప్రోగ్రాం ఒక ఎత్తు అయితే, ఈరోజు మా జిల్లా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ చేసే ఒక కార్యక్రమం ఇది ఒక ఎత్తు. ఎందుకంటే ఇన్ని రోజులు విద్యార్థుల కోసం చేసినాం, ఈరోజు మేము రోగాలను ఏ విధంగా నివారణ చేయాలి, ఈ రోగాలు లేని పాలమూరు జిల్లాను తయారు చేయడానికి ఈరోజు మేము సిద్ధార్థ యోగా చైర్మన్ మన యొక్క కేవై రామచంద్రన్ సారు, తర్వాత పద్మజ మేడం గారిని ఈరోజు ఆరు సంవత్సరాల నుంచి మేము కష్టపడితే ఈరోజు వాళ్ళు రావడం జరిగింది. ఈ వాళ్ళు ఈరోజు ఏ ఏ రోగాలకు ఏ ఏ మనము యోగా చేయాలి, ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే ఈ యొక్క రోగాలు దరిదాపున ఉండవని తెలియజేయడానికి ఈరోజు వాళ్ళు మన పాలమూరుకు రావడం అంటే ఒక అదృష్టంగా భావిస్తున్నా. కనుక మంతెన సత్యనారాయణ సార్ ఎట్లయితే జీటీవీలో ప్రసంగిస్తాడో అట్లానే ఆయన టీవీలో చూస్తున్నాం, కానీ ఈ రామచంద్రరావు అంటే ఆయన కూడా ఈరోజు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. కనుక వీళ్ళందరూ కూడా రోగాలను నివారించడానికి జన్మించారు. ఆ రోజు మనకు శ్రీరాముడు గౌతమ బుద్ధుడు పుడితే ఈరోజు మన రోగాలను ఎలా తగ్గించుకోవాలో ఇలాంటి గొప్ప వాళ్ళు పుట్టారు. పుట్టినందుకు మన భారతదేశం గర్వించదగ్గ విషయం. కనుక ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి రోగాలు ఉన్నా అక్కడ ఉన్న స్టూడెంట్స్ కానీ, వచ్చిన పాలమూరు ప్రముఖులు కానీ వాళ్ళ వాళ్ళ సమస్యల గురించి చెప్తే నివారణ అక్కడ జరుగుతుంది. వాళ్ళ ట్రీట్మెంట్కి ఏం కావాలనో, వాళ్ళు ఏది తినాలనో ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. ఇది ఒక జిల్లా ప్రైవేట్ స్కూల్ అధ్యక్షునిగా నా పేరు ప్రభాకర్. మా టీం అంతా కూడా ఈరోజు ఒక వారం రోజుల నుంచి, అంటే అందరు ప్రైవేట్ స్కూల్ ఏమంటారు దోపి దోపిడీ దోపిడీ చేసే వాళ్ళు కొద్దిమంది, కానీ ఈరోజు సేవ చేసే వాళ్ళు మాలాంటి జిల్లా ప్రైవేట్ స్కూల్ ఈరోజు రాష్ట్రంలోనే ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చినాం ఈరోజు. కనుక ఇది ఎవరి కోసం? ఇది ప్రజల కోసం, విద్యార్థి విద్యార్థుల కోసం, ఒక టీచర్ల కోసం. కనుక ఇలాంటి కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. మాకు సపోర్టింగ్గా ఈరోజు మా ప్రైవేట్ స్కూలు భాను భాను కావచ్చు, మల్లికార్జున కావచ్చు, అన్సార్ కావచ్చు, తర్వాత సిన్నన్న కావచ్చు, డాక్టర్ రమేష్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ.